Hi friends, hi hi welcome to our channel. ప్రస్తుతం మనం చెన్నై కలకత్తా హైవేలో నాయుడుపేట దగ్గర ఉన్నాం. అయితే భారతదేశంలో ఎంతో ప్రసిద్ధిగాంచిన, ప్రపంచవ్యాప్తంగా ఎంతో ప్రఖ్యాతిగాంచిన తిరుపతి దేవస్థానానికి ఇక్కడ మన దగ్గరలో ఉన్నాం. ఇక్కడ నుంచి డెబ్బై కిలోమీటర్లు, అలాగే కాళహస్తి కూడా ఇక్కడ నుంచి ముప్పై కిలోమీటర్లు సుమారుగా. అయితే ఇప్పటివరకు కూడా ఈ రోడ్డు సింగిల్ రోడ్డుగా ఉండేది. చాలా రెగ్యులర్గా యాక్సిడెంట్లు అవుతూ ట్రాఫిక్ జాములతో చాలా ఇబ్బంది, వాహనదారులు కానీ భక్తులు కానీ చాలా ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొనేవారు రూట్లోని. అయితే ఇది మొత్తం కూడా వెడల్పు చేయడం జరిగింది సిక్స్ లైన్. అయితే ఈ రోజు ఈ రోడ్డు విశేషాలు ఏంటనేది మనం చూద్దాం ఫ్రెండ్స్. అలాగే మన వీడియోని అయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వెళ్దాం. ఇది మన బండి, ప్రస్తుతం అయితే మన వెళ్ళి బండి ఇది. ప్రస్తుతం మనం నాయుడుపేట బైపాస్ ఉన్నాం, చూడొచ్చు. చూసారు కదా, చూసారు కదా ఇంత ముందు అయితే ఇది కింద నుంచి రోడ్డు ఉండేది ఇలాగ తిరుపతికి. అయితే ఇప్పుడు ఇక్కడైతే బ్రిడ్జ్ చేసి ఇక్కడైతే బ్రిడ్జి యూటర్న్ ఇచ్చారు బ్రిడ్జి పై నుంచి. ప్రస్తుతం ఇక్కడ మన బ్రిడ్జి పై నుంచి వెళ్ళాలి. అప్పుడు మన బ్రిడ్జి అయితే ఎక్కడం జరుగుతుంది చూడొచ్చు. ఇప్పుడు మనం ముందు చూస్తున్న రైట్ సైడ్ రోడ్ అయితే చెన్నై కలకత్తా నేషనల్ హైవే ఇది. ఇక్కడ నుండి చెన్నై వంద కిలోమీటర్లు వస్తుంది. అలాగే బ్యాక్ సైడ్ వెళ్ళినట్లయితే ఒంగోలు, నెల్లూరు, విజయవాడ మీదుగా వైజాగ్, కలకత్తా వెళ్ళిపోతుంది. మనమైతే ఇక్కడ నుంచి యూటర్న్ తీసుకుని మనకి తిరుపతి రోడ్డు వెళ్తున్నాం అనమాట. ఇదివరకు అయితే ఈ రోడ్డు కింద నుంచి అయితే ఉండేది. ఇప్పుడైతే యూటర్న్ చేసి ఇక్కడ బ్రిడ్జి వేయడం జరిగింది. బ్రిడ్జి పై నుంచి అయితే మన ఈ విధంగా తిరుపతి రోడ్డు అయితే వెళ్ళడం జరుగుతుంది, చూడొచ్చు. అలాగే ఇక్కడ నుండి శ్రీకాళహస్తి ఇరవై ఎనిమిది కిలోమీటర్లు సుమారుగా మనం బైపాస్ నుంచి అయితే ఎంట్రన్స్ నుంచి ఇరవై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. అలాగే తిరుపతి అయితే డెబ్బై కిలోమీటర్లు డెబ్బై కిలోమీటర్లు వస్తుంది. అయితే ఇదివరకు ఈ రోడ్డు వాహనాలు పోవడానికి అయితే వచ్చే వాహనం, పోయే వాహనం రెండు వాహనాలే పాస్ అయ్యి చాలా ఇరుగ్గా అయితే రోడ్డు ఉండేది. ఇప్పుడైతే ఈ రోడ్డుని అయితే ఈ విధంగా ఇటు మూడు అటు మూడు ఆరు లైన్లు అయితే వేయగా ఆరు లైన్లతో అయితే ఇలా విధంగా అయితే విస్తరణ అయితే చేయడం జరిగింది. అయితే ఇదివరకు చాలా సంవత్సరాల కిందట ఈ రోడ్డు అయితే వెడల్పు చేయవలసి ఉంది. కానీ ఇన్నాళ్ళకి అట్టకాలకు ఇన్నాళ్ళకైతే ఈ రోడ్డుని అయితే ఈ విధంగా సిక్స్ లైన్ అయితే వేయడం జరిగింది, చూడొచ్చు. ఇక్కడ నుండి తిరుపతి ఇంకా యాభై నాలుగు కిలోమీటర్లు చూపిస్తుంది. అయితే ఇది ఇక్కడ ఇప్పుడు ఇదివరకు అయితే ఇక్కడ నుండి తిరుపతి వెళ్ళాలంటే నాయుడుపేట నుండి సుమారుగా ఏ వాహనం కన్నా రెండు మూడు గంటలు అయితే టైం తీసుకుండేది, డెబ్బై కిలోమీటర్లు కూడా. ఎందుకంటే రెగ్యులర్గా ట్రాఫిక్ జాములు, అలాగే యాక్సిడెంట్లు, ఏదో విధంగా రోడ్డు బాగుపడడం వల్ల ఏదో విధంగా అంతరాయం కలుగుతూ సుమారుగా రెండు మూడు గంటలు టైం తీసుకుండేది. ఇప్పుడైతే ఈ డెబ్బై కిలోమీటర్లు కూడా వన్ అవర్లో అయితే ఇంచుమించు కార్లు అయితే వన్ అవర్లో అయితే తిరుపతి అయితే వెళ్ళిపోవడం జరుగుతుంది ఈ రోడ్లోని, చూడొచ్చే విధంగా. ప్రస్తుతం అయితే మనం శ్రీకాళహస్తికి దగ్గరలో అయితే ఉన్నాము. అలాగే అలాగే ఈ రూట్లో రెండు ప్రథమ పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. మన భారతదేశంలో రెండు ప్రథమ పుణ్యక్షేత్రాలు అయితే ఈ రోడ్లో కూడా ఉన్నాయి. ఒకటి శ్రీకాళహస్తి శ్రీ శివాలయము, అలాగే తిరుపతి కూడా. అలాగే ఇటు ఈ విజయవాడ నుండి వైజాగ్, విజయవాడ ఈ రూట్లో తిరుపతి దేవస్థానానికి వెళ్ళే వాహనాలన్నీ కూడా భక్తులు కావచ్చు, యాత్రికులు కావచ్చు, రోడ్డు మార్గాన్ని వచ్చే వాహనాలన్నీ కూడా ఇక్కడ ఈ నాయుడుపేట నుండి ఇదే రూట్లో అయితే వెళ్ళడం జరుగుతుందన్నమాట.
ఇక్కడ ముందేదో బైక్ యాక్సిడెంట్ అయితే జరిగింది. అయితే ఏం జరిగింది, ఎలా జరిగింది ఏంటో తెలీదు. ఇక్కడైతే ఈ విధంగా బైక్ యాక్సిడెంట్ అయితే జరిగింది చూడొచ్చు. అయితే హైవేలపై బైక్ మీద వెళ్ళేవారు కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, ఎక్కువగా బైక్ యాక్సిడెంట్లు అయితే జరుగుతున్నాయి. అలాగే శ్రీకాళహస్తి అయితే ఇక్కడ నుంచి సైడ్కి అయితే నాలుగు కిలోమీటర్లు చూపిస్తుంది చూడొచ్చు. ఈ ముందున్న ఎగ్జిట్ నుండి అయితే లెఫ్ట్ తీసుకొని నాలుగు కిలోమీటర్లు సైడ్కి వెళ్తే శ్రీకాళహస్తి ఊరు, అలాగే శ్రీకాళహస్తి దేవాలయం కూడా ఉంటుందన్నమాట. మన భారతదేశంలో ప్రఖ్యాతిగాంచిన దేవాలయాల్లో ఈ శ్రీకాళహస్తి పుణ్యక్షేత్రం కూడా, దేవాలయం కూడా ఒక ప్రత్యేకమైనది అనమాట. ఎందుకంటే మన భారతదేశంలో ఎక్కడ జరగని విధంగా ఇక్కడ రాహుకేతుల పూజలు అయితే ప్రత్యేకంగా అయితే ఇక్కడ ఈ శివాలయంలో జరుగుతున్నాయి రాహుకేతు పూజలు. అయితే ఎప్పుడైనా సరే మనం ఈ శ్రీకాళహస్తి ఊళ్ళోకి వెళ్ళినప్పుడు ప్రత్యేకంగా మీకు ఒక వీడియో కూడా మనకి మన ఛానల్లో చేసి చూ చేసి చూపిస్తాను మీ అందరు కూడా. ప్రస్తుతం అయితే మన విధంగా సర్వీస్ రోడ్ నుంచి వెళ్ళి మళ్ళీ హైవేకి అయితే రావడం జరుగుతుంది. అలాగే ముందు కనబడుతున్నది ఒక నది. అయితే మనకి నాయుడుపేట నుంచి తిరుపతి వరకు మధ్యలో రెండు మూడు నదులు అయితే వస్తాయి. మనకైతే నదుల పేర్లు అయితే తెలీదు. ఒకటి నది స్వర్ణముఖి నది ఒకటే తెలుసు, మిగతా ఈ నదుల పేర్లు తెలీదు. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే ఇప్పుడు మనం వెళ్తున్న ఈ నది పేరు తెలుసుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే తెలియజేయండి. ప్రస్తుతం అయితే ఒక నదిని అయితే ఈ విధంగా మనం దాటుకుని వెళ్తున్నాం శ్రీకాళహస్తి బైపాస్లోనే. అలాగే శ్రీకాళహస్తి దేవస్థానం అన్నమాట. పైన శివపార్వతి విగ్రహాలతో కొండ మీద అయితే ఈ విధంగా దర్శనం వస్తూ ఉంటారన్నమాట. కిందనే శివాలయం ఉంటుంది, పైన అయితే శివపార్వతులు ఉంటారు. దూరంగా కొద్ది క్లారిటీ కనబడతలేదు దూరంగా ఉండడం వల్ల. అలాగే ఇది స్వర్ణముఖి నది అనమాట. ఈ శివాలయం శ్రీకాళహస్తి శివాలయం ముందు నుంచి అయితే ఈ విధంగా స్వర్ణముఖి నది అయితే పారుకొని వెళ్దాం వెళ్ళడం జరుగుతుంది.
ఇది శ్రీకాళహస్తి శివాలయం, ఇది ఫేమస్ మన ఇండియాలోనే శివాలయం. ప్రస్తుతం మనం బైపాస్ లో వెళ్తాం, శ్రీకాళహస్తి బైపాస్ లో చూడొచ్చు.
ఇక్కడ నుండి తిరుపతికి ఇంకా ముప్పై ఏడు కిలోమీటర్లు చూపిస్తుంది చూడొచ్చు. బోర్డు అయితే మనకి ముప్పై ఏడు కిలోమీటర్లు తిరుపతి చూపిస్తుంది ఈ శ్రీకాళహస్తి బైపాస్ నుండి. ఇక్కడ నుంచి శ్రీకాళహస్తి కూడా మరొక ఎగ్జిట్ కూడా ఇవ్వడం జరిగింది. లెఫ్ట్ సైడ్ సర్వీస్ రోడ్ తీసుకుంటే మరొక ఎగ్జిట్లో అయితే మనం శ్రీకాళహస్తి కూడా వెళ్ళొచ్చు బైపాస్ నుండి. అలాగే రోడ్డు వర్క్ చూసారు కదా, అక్కడక్కడ ఇంకా పెండింగ్ వర్క్ ఉన్నాయి. ప్రస్తుతంగా అయితే ఇక్కడ మొక్కలు అయితే నాటుతున్నారు. ఈ మధ్యలో రోడ్డు డివైడర్ మధ్యలో అయితే మొక్కలు అయితే నాటడం జరుగుతుంది. అయితే రోడ్డు కూడా దాదాపు పూర్తి అయిపోయింది చూడొచ్చు ఇదంతా కూడా. అలాగే ఇక్కడ ఒక టర్నింగ్ ఉంటుంది. ఈ టర్నింగ్ వెరీ నైస్గా ఉంటుంది అనమాట. శ్రీకాళహస్తి బైపాస్లో ఇక్కడ ఒక టర్నింగ్ అయితే వెరీ నైస్గా ఉంటుంది చూడడానికి, చూడొచ్చు ఈ విధంగా చూసారు కదా. అలాగే ఇది కెమెరా వర్క్ అనమాట. కెమెరాలు అయితే ఈ విధంగా కెమెరాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది రోడ్డు మధ్యలోనే. అలాగే ఇవి స్పీడోమీటర్లు అనమాట. మూడు లైన్లకి మూడు స్పీడోమీటర్లు అనమాట. మన వెహికల్ ఎంత స్పీడ్లో వెళ్తుందో ఇక్కడ పైన మనకు చూపిస్తుంది. ఇది ఒక Coca Cola company. Srikalahasti bypass దాటుకున్న తర్వాత లెఫ్ట్ సైడ్ అయితే ఇక్కడ విధంగా పెద్ద కోకోకోలా కంపెనీ అయితే డ్రింకుల కంపెనీ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది బైపాస్ సైడ్కి ఈ విధంగా. అలాగే ఇక్కడ నుండి ఇంకా తిరుపతి అయితే ముప్పై కిలోమీటర్లు చూపిస్తుంది బైపాస్లోనే. ఇది ఒక స్టీల్ కంపెనీ అనమాట. చాలా పెద్దగా స్టీల్ కంపెనీ ఉంటుంది. ఇది పుష్ప పుష్ప పుష్పిటో, ఇది దీని పేరు పూర్తిగా నాకు తెలియదు సరిగా. పుష్ప పుష్పిటో అనేది చాలా పెద్ద స్టీల్ కంపెనీ అనమాట. శ్రీకాళహస్తి బైపాస్లో చాలా పెద్దగా ఉంటుంది. ఇటు తిరుపతికి నాయుడుపేటకి మధ్యలో శ్రీకాళహస్తి బైపాస్లో ఈ విధంగా రైట్ సైడ్ ఉంటుంది అనమాట. చాలా పెద్దది ఉంటుంది స్టీల్ కంపెనీ చూడొచ్చు. అలాగా పొడవు పొడవాటి పైపులు ఈ విధంగా పైపులు అయితే ఇక్కడ తయారవుతాయి. పొడవాటుగా పొడవుగా పైపులు అయితే తయారవుతాయి. పుష్పాటో పుష్పటో కంపెనీ పేరు అయితే నాకైతే పూర్తిగా తెలియదు సరిగానా. మీకు ఎవరికైనా ఫ్రెండ్స్ ఈ కంపెనీ పేరు తెలుసుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలియజేయండి. ఇదంతా కూడా కంపెనీ స్టీల్ కంపెనీ చాలా పెద్దగా అయితే ఉంటుంది చూసారు కదా. ఇదంతా కూడా స్టీల్ కంపెనీ అన్నమాట.
అలాగే ఈ రూట్లో ముందు ఒక టోల్ ప్లాజా అయితే వేయడం జరిగింది. అయితే ఈ తిరుపతి నుండి నాయుడుపేట వరకు డెబ్బై కిలోమీటర్ల నేషనల్ హైవేకి ఒకటే టోల్ ప్లాజా అయితే వేయడం జరిగింది. ఇక్కడ శ్రీకాళహస్తి బైపాస్ శ్రీకాళహస్తి దాటుకున్న తర్వాత కొంచెం ముందు అయితే ఈ విధంగా ఒక టోల్ ప్లాజా అయితే వేయడం జరిగింది. అయితే టోల్ గేట్ అన్ని విధాలుగా రెడీ అయినప్పటికీ ఇంకా టోల్ రుసుము అయితే వసూలు చేయలేదు. అలాగే ఏ వాహనానికి ఎంత రేట్ అన్నది కూడా ఇంకా తెలియదు అనమాట. ఇక్కడ కూడా ఇంకా మెన్షన్ చేయలేదు, బోర్డులు కూడా ఎక్కడ పెట్టలేదు. ఎందుకంటే టోల్ గేట్ ఇంకా రుసుము వసూలు చేయలేదు కాబట్టి ఈ విధంగా అయితే బోర్డు అయితే ఇంకా రేట్లు అయితే నిర్ణయించకపోవచ్చు. ప్రస్తుతంగా అయితే ఇల్లు వాహనాలు వచ్చే వాహనాలు ఈ టోల్ గేట్లు అయితే ఈ విధంగా అయితే ఫ్రీగా అయితే వెళ్ళడం జరుగుతుంది. చూడొచ్చు, మనమైతే ప్రస్తుతంగా అయితే టోల్ గేట్ క్రాస్ చేసి వెళ్ళడం జరుగుతుంది.
అయితే ఈ బైపాస్ లో ఒకటే టోల్ ప్లాజా చేశారు. అయితే అది కూడా ఇంకా ఓపెనింగ్ అవ్వలేదు. ఇంకా రోడ్డు మరమ్మతుల పని పూర్తి కాకపోవడంతో ఇంకా ఓపెనింగ్ కాలేదు. చూసారు కదా, ప్రస్తుతానికి అయితే టోల్ గేట్ క్రాస్ అయ్యి వెళ్తున్నాం మనం.
అలాగే టోల్ గేట్ క్రాస్ అయ్యి కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఇక్కడ ట్రక్కులు భారీ వాహనాలు ఆపుకోవడానికి రెస్ట్ తీసుకోవడానికి ఇక్కడ ఈ విధంగా అయితే పార్కింగ్ అయితే ఏరియా ఇవ్వడం జరిగింది. చూడొచ్చు, ఇది భారీ వాహనాలు ఆపుకోవడానికి ఇది పార్కింగ్ ఏరియా. ఇది లెఫ్ట్ సైడ్ ఇక్కడ టోల్ గేట్ కొంచెం క్రాస్ అయిన తర్వాత. అలాగే ఇక్కడ నుండి తిరుపతి ఇంకా ఇరవై ఐదు కిలోమీటర్లు, బెంగళూరు రెండు వందల డెబ్బై రెండు కిలోమీటర్లు చూపిస్తుంది ఇక్కడ నుండి. అలాగే ఇది ఒక నది, ఇది నది పేరు ఏంటన్నది మనం వెళ్దాం. మరొక నది అయితే మన ఈ విధంగా క్రాస్ జరు వెళ్ళడం జరుగుతుంది. నది పేరు ఏంటన్నది మీకు ఎవరికైనా తెలుస్తుంది ఫ్రెండ్స్, కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలియజేయండి తెలిసిన వారు. అలాగే ఇది రేణిగుంట, ఇక్కడ నుంచి రేణిగుంట అయితే మరి ఆరు కిలోమీటర్లు సైడ్కి వెళ్ళిపోవాలన్నమాట. విమానాశ్రయం అన్నమాట, ఎయిర్పోర్టు, తిరుపతి ఎయిర్పోర్ట్ అనమాట, రేణిగుంట తిరుపతి ఎయిర్పోర్టు. అలాగే ఇటు బెంగళూరు, అనంతపురం, అలాగే మదనపల్లి వెళ్ళే వాహనాలు ఇటు వైజాగ్ నుండి అలాగే విజయవాడ నుంచి వచ్చే వాహనాలన్నీ కూడా ఇదే నాయుడుపేట తిరుపతి మీదుగా ఇదే రూట్లో అయితే వెళ్ళడం జరుగుతుంది. చూడొచ్చు, ఇది ఎయిర్పోర్ట్ అనమాట. లెఫ్ట్ సైడ్ ఉన్నది పెద్ద ఎయిర్పోర్ట్ ఇదంతా కూడా రేణిగుంట ఎయిర్పోర్టు. తిరుపతికి వెళ్ళవలసిన ఎవరన్నా సరే ఫ్లైట్లో రావాలంటే ఇక్కడ ఇదే ఎయిర్పోర్ట్లో దిగైతే వెళ్ళవలసి ఉంటుంది. చూసారు కదా, ఈ కనపడిందంతా కూడా ఎయిర్పోర్ట్ అనమాట, తిరుపతి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఇది. అలాగే ముందు కనపడుతున్న సర్కిల్ నుండి రైట్ తీసుకుంటే కడప పోతుంది. చూడొచ్చు, ఇక్కడ కడప నూట ముప్పై మూడు కిలోమీటర్లు, ఒంటిమిట్ట మీదుగా కడప, కర్నూలు, అలాగే హైదరాబాద్ కూడా పోతుంది. చూడొచ్చు, ఈ రూటు రైట్ సైడ్ ఉన్న ఈ రూట్ అయితే ఈ విధంగా కడప, కర్నూలు, హైదరాబాద్ పోతుంది ఇక్కడ సర్కిల్ నుండి. అలాగే నాయుడుపేట తిరుపతి రోడ్డు కూడా ఇక్కడ నుండి ఇక్కడ వరకు నుండి అయితే ఎండ్ అయిపోతుంది ఇక్కడ నుండి. అలాగే ఇక్కడ నుండి కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత చెన్నై, బెంగళూరు మళ్ళీ రెండు రూట్లు వస్తాయన్నమాట. చాలా మంది వాహనదారులు అయితే ఇక్కడే ఎక్కువ అయితే కన్ఫ్యూజ్ అయితే అవుతూ ఉంటారు. చెన్నై వెళ్ళే వాహనాలు ఇక్కడ నుండి లెఫ్ట్ తీసుకుని పోవాలా, అలాగే తిరుపతి, మదనపల్లి, బెంగళూరు వెళ్ళే వాహనాలు ఇక్కడ నుంచి రైట్ తీసుకుని వెళ్ళాలా.
పోతే చెన్నై పోద్ది, రైట్ పోతే బెంగళూరు తిరుపతి పోద్ది. చూసారు కదా,
మనమైతే తిరుపతి వెళ్ళడం కోసం అయితే ఇక్కడ ఈ సర్కిల్ నుండి అయితే రైట్ అయితే తీసుకోవడం జరిగింది. ఇక్కడ నుండి సుమారు ఒక ఐదు ఆరు కిలోమీటర్లతో వస్తుంది తిరుపతి. అలాగే దూరంగా కనబడుతుంది చూసారా ఈ కొండలో మన తిరుమల తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం దేవాలయం అయితే ఇదే కొండల్లో అయితే ఉండడం జరిగింది. అలాగే అక్కడ నుండి సర్వీస్ రోడ్లో లెఫ్ట్ తీసుకుని రైట్ తీసుకుంటే మన తిరుపతి ఊళ్ళోకి వెళ్ళిపోతాం అనమాట. ఇది రీసెంట్గా తిరుపతిలో వేసిన రీసెంట్గా వేసిన బ్రిడ్జ్ అనమాట ఇది. ఇది ఇది వరకు ఈ బ్రిడ్జ్ కోసం మనం ఒక వీడియో కూడా చేయడం జరిగింది మన ఛానల్లోని. అలాగే కనబడుతుంది చూసారా, కనబడుతుంది శ్రీ రామానుజయ సర్కిల్ అనమాట ఇది కనబడుతున్నది.
ఫ్రెండ్స్ చూసారు కదా, నాయుడుపేట నుండి తిరుపతి కొత్త సిక్స్ లైన్ బైపాస్. నిన్నటి వరకు ఈ బైపాస్ వెళ్ళాలంటే సుమారుగా మూడు గంటల పైన పట్టేది టైము. ఇప్పుడైతే గంటన్నరలో అయితే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే మన వీడియోని అయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బై ఫ్రెండ్స్, బై బై. మీ Driverbujji.